బైక్ పట్టాలి చేస్తారు, నువ్వు బాగా.
ఏంది నాది నవ్వుట్లా బతుకైతుంది కాదు నవ్వు.
నువ్వేడమైనా అవ్వ నీ ముడిచి నా ముడిచి.
నువ్వెక్కడ పోయినవే అవ్వో ఓ నవ్వా. నిమకం నమకం చెం.
మళ్ళా
నీ రక్తం నా రక్తం ఒకటి అంటే కాదు నవ్వా ఓ నవ్వా. నిమకం నమకం చెం. అబ్బో అబ్బో అబ్బో.
ముయ్యి ముయ్యి ముయ్యి.
ఓ మూతున్నా తెరమంటావు తెరిచిన పెట్టు ముచ్చట.
ఏయ్ తెరు అటే తెరు. ఏంది ఏమైందమ్మా? ఒక్కొక్క ముచ్చట ఏడ్చినాకనన్నా చెప్పు, చెప్పినాకనన్నా ఏడు. ఏడ్చుకుంటా ముచ్చట చెప్తే ఒడ్లు పెరిగి కలిపినట్టు అవుతుంది.
నాకేత అవుతలేదు
పొట్ట మొత్తుకుంటాను.
ఊపిరి పట్టింది. ఏ మెల్లగా పొక్కలే పక్కలు.
కొంచెం పేడు, కొంచెం పేడు,
పక్కనే. అయితే నేనేమని చెప్పాలి, ఒక్కటని చెప్పన్నా, తెలికల్లా మొగోడైతే కళ్ళతో చూడాలి, చెవులతో నేనాలి, చేత పట్టాలి.
ఏయ్ చెప్పేదేందో చక్కగా చెప్పు.
నేనంటే అబద్ధం అయితే నీ కొడుకుని నీ బిడ్డ అన్నజల్లెలు, వాళ్ళు అన్నజల్లెలు కాదు, ఆల్మొగలయ్యా.
నీకు పాపం తగ్గిపోతావు.
వాళ్ళు ఒక్క మంచాల అన్నారు, పొన్నకాటి పొట్ట తెచ్చుకున్నారు అంజే. నేనంటే అబద్ధం అయితే చూడిపో, వీళ్ళందరిని అడుగు.
నీకు పడరాని కాడ పురుగులు పడతాయి లంజే.
బాబా మైదేవి అన్న చెల్లెళ్ళు పోయి ఆలుమొగల బావుగా పెట్టిల్లా. నమ్మలేను నమ్మలేనమ్మా నీ మాయ మాట.
వా, వా.
బామ్మ నీ మాట మాయ చూతనే బొమ్మైదేవి.
వా, వా. వా.
నీ మాట మాయ చూతనే బొమ్మైదేవి. తీగవారే తీగవారనే నా పిల్లలైనా, తీగవారే పసి కూనలే నా పిల్లలైనా.
అరే అనగానైతే
అలలలలలలలల
ఏ మాస్టర్ ఆగు, నీ అలలో పాడు వాడా, నీ ఒళ్ళు పాడు ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది, 10 మంది పర్సన్
ఏయ్
పలానా కొడుకు బిడ్డ అంటే మనం మొక్క ఎత్తుకొని తిరగకుంటే యాకులు ఇల్లే రాకుండా.
అలా అన్నట్టున్నది కదా. అందరూ ఒక్కరు
ఓ నయ్యా నల్లముఖం అయింది కాదు నయ్యా, ఓ నయ్యో నేనేమంటే చెప్పను కాదు నయ్యో, ఓ నయ్యో
ఏ?
శశికెవరున్నదంటే నువ్వు అట్లా పడుతున్నావు.
నేనంటే అబ్బో అబ్బో అయ్యో పంచపాదాలు వాయర గుండు అడవిలో పాదం గిన్నె ఉంటుంది పెత్తడు తాగురా.
బామా మైదేవి, అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లా ఉంటది బామా?
నువ్వు నమ్మవురా.
ఏ మొగోడైనా ఏడ్చి ఆడిదాన్ని నమ్మద్దు, నవ్వే మొగోని నమ్మద్దు. ఏడ్చి ఆడిది పొద్దు పొద్దుగా లేస్తుంది, ఏడు వాడ తిరిగేస్తుంది. మొగోడు వచ్చి ఏమి అన్నం పెట్టమంటే అన్నం కాదు, పొయ్యి కాడ కూకొని ఏడు మొదలు పెడుతుంది. అవ్వ కట్టబడిగే వరకు అయ్య ఆకలి తీరిపోతుంది. నవ్వే మొగోడు నాలుగింళ్ళ చిచ్చు పెట్టిపోతాడు. ఏడ్చినాక నన్న చెప్పు, ఒక్కొక్క ముచ్చట చెప్పు. ఇస్తా ఇస్తానన్న మొగోని నమ్మరాదు, బత్త బత్తనన్న ఆడిదాని నమ్మరాదు. ఏమైందో చెప్పు.
నేను అసలుంటిదాన్ని కాదు, నేను పతివ్రతనుల్లా.
ఏయ్
ఓ మంచిదాన్ని
మంచిదాన్ని కాకపోతే ఎవరు ఎత్తుకొరిగిత్తి
ఎత్తుకొని పో,
నేను అంటే అబద్ధం అయితే వీళ్ళందరిని అడుగు.
ఊరకుంటా పోయి ఎత్తుకో.
నీ కొడుకును నీ బిడ్డ అన్నయ్యలు కాదు, వాళ్ళు ఆల్మగోలు అయిపోయింది.
నీకు మా పనులు నోరు మూసుకో.
పొన్న పొన్నకాయ రీతి పొట్టు ఏర్పడదు.
ఉన్న పనులు ఊసిపోతాయి. పళ్ళు ఊసిపోతే గుద్దరకాయలు పోతాయి.
అయ్యా నువ్వు తిన్నంటుంది కళ్ళు అన్నీ పోతాయి. పోనీ అంటే అబద్ధం అయితే చూడిపో అయ్యా.
అలలలలలలలలలల, అయ్యో మైదేవి చెప్పిన మాట
చెప్పండి చెప్పండి చెప్పండి.
నిజమా అబద్ధమా నాడు ఎంటెనుడు ఆనాడు అయ్యయ్యో మరి పరవడి గది పాయిరాల గది కాడికి వచ్చిండు. బిడ్డ రూపవారి పిలిచిండే ఓ
బిడ్డ రూపం అన్నప్పుడు మా కన్నతండ్రి వచ్చిండని సంబరపడుకుంటూ సంతోషపడుకుంటా, నానా నాయనా నన్ను గన్న తండ్రి రామ రఘురామ, నానా నాయనా నన్ను గన్న తండ్రి రామ రఘురామ, అలా కన్న తండ్రి పేటికైనా రామ రఘురామ, అలా బాలేరా వచ్చినాదా రామ రఘురామ, అలా కన్న తండ్రి సంకలోన రామ రఘురామ,
ఆ బిడ్డ రూపవతి కన్న తండ్రి సంకలు మరి చేరినాడు. బిడ్డను చూడబోతే ఎట్లా ఉన్నది, ఎలా ఉన్నది, బట్టంత పసుపాయ బాలంత రూపాయి కంటే బొక్కలు కన్ను లోతుల పడి మొక్క బొక్కలు మోయే రూపాయలు ఏకుల గుల్లోలే కడిపేరు పడ్డది. మైదేవి చెప్పిన మాట అబద్ధం అనుకున్నా కానీ మైదేవి చెప్పిన మాట నిజం, మైదేవి చెప్పిన మాట నేటికి రుణం. రామ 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 కోదండ రామ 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 దండరెక్కలు అందుకునే రామ రామ దండరెక్కలన్నీ నేగిరాదేవి దండికేసుకుంటే ఏనుగలావు ఎన్ని మీద మోపు దోడు ముండ దొంగలంటే రామ రామ. ఏమే రూపావతి అన్నా నా లంజ కొడుకు చెల్లెని వానికి తెలియదా, అన్నా నీకు తెలియదా? పలానోళ్ళ పిల్లలకి ఇట్లా చేసిందంటే నలుగురింటే నాలుగు లోకాల ఇన్నట్టు పావురమత్య ఇది మెతుకులు కమ్మి నుండి మదవత్త మనసుకో అతలా ఎవరి మత్తవన నేర్చుకొని పోని లంజే ఏ బాయి దొరకలేదు, చెరువు దొరకలేదు ముండా.
నారా ఓరి నాయనో నానా నానా లంజన్న మాట కాదే ఓ నాయనా, లంజన్న మాట కాదే ఓ నాయనా, నీ నోటికెట్ల వచ్చే ఓ నాయనా, నీ నోటికెట్ల వచ్చే ఓ నాయనా, నీకు బుద్ధులెవరు చెప్పినారే ఓ నాయనా, నీకు జ్ఞానం ఎవరు చెప్పినారే ఓ నాయనా, నువ్వే లంజ అంటగాదే ఓ నాయనా, లోకం లంజ అంటారు రా ఓ నాయనా, మా నాన్న లంజన్నడా నీ ఓ నాయనా, ఎవరితోటి ఏ వాణి చెప్పుకుందా తొవ్వడి దారంటి పోతే ఓ నాయనా, నానా నేను తొవ్వండి దారంటి పోతాంటే మళ్ళా నానే లంజన్నాడు, మేము లంజ అంటే ఏందాన్ని లోకం లంజంటారు రా ఓ నాయనా,
ఓ నాయనా ఓ నాయనా ఓ నాయనా నన్ను లోకంలో అంటారు.
కాదంటే నేను కళ్ళు మొక్కతా,
నీ కడుపులో తల పెడతా ఓ నాయనా.
అవ్వ చచ్చినాడే ఓ నాయనా, మమ్మల్ని తీసి నీ చేతుల పెట్టినాది. గనాటి కాడికెళ్ళి ఓ నాయనా, అల్లారు ముద్దుగానే ఓ నాయనా, మమ్మల్ని నువ్వు సాదినావే ఓ నాయనా. గానాటి ప్రేమలు రా ఓ నాయనా, ఆ ప్రేమలు ఎక్కడ పోయినాయి ఓ నాయనా, గానాటి ప్రేమలు రా ఓ నాయనా.
రామ కుచంగరాదేవనోడి పిల్లలు నా పిల్లలే, తప్పు నా తప్పు కాదు. ఆరు మంట బండిండు, పిడవలేసిండు, ఊరు పరడబాదు 80 కడికిలు జలవీరప్ప గన్నులు కడికొల్లను విలిపిండి దేవుడు. కొడుకుని బిడ్డను తీసి ఆనాడు కటికొల్ల చేతులు పెట్టిండు. రారా ఏడురు కటికొల్లు ఇద్దరు పిల్లలు తీసుకొని ఎడబత్తా ఉన్నారమ్మ రామవో రామ, ఎడబత్తా ఉన్నారమ్మ.
రామ రామ
ఊరు పరడబాదు 12 ఎకరాల జగ్గమ్మ బండ మీద కచ్చి నిలబెట్టి తలగొడదామనే వరకు భగవంతుని కృప వలన కత్తులు కటికొల్ల చేతులున్న కత్తులు మాయమైన పిడులు చేతులు ఇక్కిరేయిరా. అప్పుడు కటికొల్లందరూ బిడ్డల అలా ముందడ ఊరు ఉంటుంది, పక్కన పల్లి ఉంటుంది, మళ్ళా మరి రాజ్యం రాకురి అన్నప్పుడు అడవిలో వదిలిపెట్టి వెనక పోయింది కటికొల్లు. వెనక మరిపోయింది ఆడు. ఇద్దరు పిల్లలు కాదు నాయో అన్న ఎల్లెల్లే ఆ రామ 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 ఆ రామ రామ
రామ
ఆ రామ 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 అద్దనా పడివిలోన చెట్టి రోగ మధ్య మందు పాల రాసిన రథాలైనా కడిగినా అయ్యదప్పావో వేల రాసిన రథాలైనా వేసినా అయ్యదప్పావో.
మధ్యమందున కడిగినాయి వేల రాసిన రథాలైనా వేసినాయి ఎదపావో.
ఆనాడు రాంగ రాంగ ఎంతన్నుడు అడిగిన వాడి వస్తంటే అప్పుడు అపవాల మారాదా చెల్లి అన్నది, అన్నయ్యా కాలు రెక్కల బాధ కన్నా కడుపు బాధ పెద్దది, ఇక నేను నడవా అన్నో ఇక నేను నడవన్నప్పుడు అక్కడిక్కడ చూసే వరకు ఎంత చూడు అర్ధవరకు దూరానా ఒక మొరంబాయి గడ్డ ఉన్నది. మొరంబాయి గడ్డ విన ఆపేండు ఈపేండు ఎదిరిండు పూరు గుడి చేసిండు. చెల్లెని గుడిసెల గుక్కుండా పెట్టిండు. రాంగ రాంగ ఎంత శిలాభూపతి పట్టము గంజో గడుకో పోయి అన్న నాడు ఆనాడు నాగుల పున్నం. నాగుల పున్నం నాడు ఎంత ఎవరింటి వేరే పాలు పోసి పరమన్నం వండినన్నం నా పరింత చిప్పలేసినాడు. చిప్ప పట్టుకొని చెల్లె దగ్గరికి వచ్చిండు. చెల్లె వండుకొని ఉన్నది. అప్పుడు వాళ్ళ మహారాజు ఏమనుకున్నాడు, పన్న చెల్లెలు లేపితే నా చెల్లెకి అర్ధాంశ అవుతుంది, లేచినాక తింటదని పాల పర్వన్నం చిప్ప తీసుకొచ్చి చెల్లె తలాపు రేవునే పెట్టిండు. ఆ బాయిగడ్డ మీద అక్కడిక్కడ తిరుగుతాడు. అక్కడిక్కడ తిరిగే వరకు పాల పర్వన్నం వాసన చెల్లె కడుపులున్న పాము ముక్కు కొట్టింది. కడుపులున్న పాము మాయ పాము ఎల్లంగా ఏడో ముక్కులకి ఇంటికి దొడ్డు బయలుదేరింది. ఎల్లంగా ఎంతెందుడు పామ పుట్టలకి వెళ్ళి చిప్పల మూతి పెట్టి తినంగా బారుగా దొడ్డు అయింది. అపబాల మారా చూసిండు, నా చెల్లె కడుపులో అంత పెద్ద పాము ఉన్నదా? మరి ఆనాడు ఆ పాము ఒక అన్నం తినేదాకా చూసిండు, మళ్ళా మరి నా చెల్లె కడుపులో పడుతుంది అని చెప్పి డోలు కట్టుకం బట్టి అపబాల మర్రాదు గొర్ర గొర్ర యుద్ధమే రామ రామ, గొర్ర గొర్ర యుద్ధమే రామ రామ, యుద్ధం చేస్తాడు అపవాలుడే. గొర్ర గొర్ర యుద్ధం చేసిండు. పామును 3 గంటలు పడ తెగ నరికిండు. 3 గంటలు పడ తెగ నరికి ఏలుకున్న ఇటాకు తీసిండు, ఆపులు ఈపులు ఎదిరిండు. బాయి గడ్డ మీద టంపి పెట్టిండు, టంపిలేసి కాలేసిండు. అది కాలి కూలుతుంది. పాముతోటి యుద్ధం చేసే పిల్లగాడు పోయి చెల్లె పక్క పొంటి పండుకున్నాడు. మరి ఆనాడు గడియలు కాలంగా కాలి కూలి ఆ టంపిలోన పాములు కాలేసిన కాడ బూడిలోన బొడ్డు మలేరా వృక్షం పుట్టేనా.
వృక్ష పుట్టేనా మలేరా వృక్ష పుట్టేనా.
మరి బొడ్డు మల్లె వృక్షం పుట్టింది. చెట్టు నీడ పూలైనాయి. అపవాల మహారాజు పండుకున్నాడు. గడియలు గడవంగా టైం గడిచినా కొద్ది ఆ బిడ్డ పుట్టలకెళ్ళి పాము వెళ్ళిపోయింది కదా, కడుపు యథావిధిగా అయిపోయింది. ఆ వల్ల లేచి చూసే వరకు ఏకుల గుళ్ళోనే కడుపు ఉండే ఏదో రోగం వచ్చింది. రోగం వచ్చుడు దానంతే పోవుడు దానంతే అనుకున్నది. అన్నం దుత్త పక్క పండి అన్నాడు. నా అన్న అలిసిపోయిన అన్నాడు అన్నాడు. నా బాయిగడ్డ అక్కడిక్కడ చూసే వరకు బాయిగడ్డకు అంత దూరాన పిల్లబాట ఉన్నది. పిల్లబాట పొడి తెల్లారుతారా ఆకిట్ల పున్నం. అన్న చెల్లెళ్ళు ఉన్న అక్క చెల్లెళ్ళు అవగారు ఇళ్ళల్లో పోతాంటే వాళ్ళకి అడ్డ ఉరికి వచ్చిందో అక్కలు అలా మీరు అందరూ పోతారు, మరి అలా తయారైపోతారు, ఏ పండుగ పోతాను అంటే గంత దూరాన్ని గుడి చేసుకొని నూరు బిడ్డ మీది ఏ ఊరు ఏ పల్లె తెల్లారితే రాకెట్ల పున్నం అన్నది. అమలు రాకెట్లు కట్టా పోతానం అన్నప్పుడు మా నాడు చిన్ననాడు మా నాయన చనిపోయి మా ఊడేది ఉంటే గీనాడికి పండుగ బిడ్డ కానాడికి ఆ పండుగ బిడ్డ అని మా అమ్మ మాకు చెప్పు. మా నాయన మగ బాయిగాడు మాకేది చెప్పపాయే. అన్న బాకిల పడిపోతి అన్నకు రాకెట్ ఎట్లా కట్టాలి? అక్కడిక్కడ చూసే వరకు ఆ చెట్టు నిండా పూలు కనబడతాయి. మాయ పాము చెట్టు అయింది నీ పొలకు తెలియదు. బొడ్డు మల్లె పూలు దులిపింది, చీర జరిపోగు ఈరింది. చీర జరిపోగు ఈరి అంటే నువ్వు బొడ్డు మల్లె పూల ఆనాడు రాకెట్లే కల్లి పన్న అన్నం లేపలే. పండుకున్న అన్నకు రాకిటని కట్టినాడు. బగ్గర మండి నాగ సర్పమైతాడమ్మ రామ రామ. నాగ సర్పమైతాడమ్మ రామ రామ. బర్రన మండి నాగ సర్పమై మొంటేలు కొడితే పడిగిప్పిండు. చెల్లెమోకం చూసారా రామ. అయ్యో చెల్లె, నువ్వు ఎంత మోసం చేసినవు చెల్లెరా, నేను సప్పురుగు నైన కాబట్టి నీ కోపం వచ్చినా నాకే మరి నా కోపం వచ్చినా నీకే ప్రమాదం, నీ కోపం వచ్చినా నీకే ప్రమాదం, ఏ నీకు నాకు తగదని అడవిలో పడిపోతుంది. అయ్యో మళ్ళా అందరూ అన్నా బాబారురా, ఓ అన్నా నా పాపం చేత రాకిడని కట్టిన అన్న నాకు తెలియదురా. ఏడుళ్ళు ఎత్తి బతికి ఏడుళ్ళు అడికచ్చి నిన్ను సాదుకుంటా అన్నయ్యో. పాము ముందడ పోతదో చెల్లెయనక వత్తను సాకేరవుతును కానరా తిరిగే ముళ్ళును కానరా. పాము ఎట్లా పోతాండో ఒర్రెలకెళ్ళి వంపులకెళ్ళి కంపల్లకెళ్ళి ముళ్ళకెళ్ళి పోతాడా అన్న నేను కొద్ది చెల్లె పోతాడే. మరి ఎంత రక్తాలు రవరుసులుగా అరవట్టే రూపమ్మకు. పాము వచ్చే తొమలో కారణాల పుట్ట కాంచల్ల మరి పొద్దుకితే మరి పాముకు పుట్టరేవు కావాలి, పక్షులకు చెత్తరేవు కావాలి, మనిషికి ఇంటి రేవు కావాలి, గొడ్డుకు దొడ్డి రేవు కావాలి. గిరగిదిరికి వచ్చి పుట్టలతో వచ్చిందో అయ్యా నాన్న పుట్టలో వచ్చినా ఇక మళ్ళా నాకు దొరకదని గిదికి దురికొచ్చి కోసతో కందుకున్నది. పాము అటుగుందా, అన్న అటుగుందా, చెల్లె ఇడుగుందా? పాము గిరిక ఒక 16 గిరికసారి బొక్కలు పలపల అంటండి. గప్పుడు అన్న కోపం వచ్చింది, కొస తోకతోటి చెల్లెలు జాడి చొక్క దెబ్బ కొట్టిండు. కొస తోకతోటి జాడిచ్చి దెబ్బ కొట్టేప్పుడు చెల్లె మరి తోకిసి పెట్టి పుట్ట మీద పడ్డది. అన్న పోయి పుట్టలో తెచ్చిండు, పుట్ట మీద పడ్డది అమ్మ రూపవ్వా. అన్నా
నాయనా
అయ్యో మళ్ళీ వస్తావా అన్నా నాన్న,
నాయనా
నీ బాకి నా బాకి తీరినాదా, నిరుడము నాదుడము వాసినాదా.
తీరినాదా వాసినాదా
కళ కళ కనీది తండ్రి. పుట్టలోన పామున్నది, పుట్ట మీద రూపవ్వా, పుట్టలకెళ్ళినా అన్నే రావాలని ఈడికెళ్ళి పోవాలి, లేకపోతే పుట్ట మీద నా ప్రాణం మీద పర్వాలేదురా. పిల్లి ఇక్కడ ఉన్నదా? మరి పిల్లకథ ఇక్కడ ఉన్నది. మును ముందు పట్టము శిలాభూపతి పట్టం, శిలభూపతి పట్టం వెళ్ళరా, శిలభూపతి మారాదు ఎంత చూడాలి, ఎంత శృంగారం ఆకెంత బంగారము. ఆడి అనంతరం చూసే తనని గుర్రం మీద కీలు పొంది ఆ రాంగ రాంగ మరి ఆ మరి చెట్టు కాడికి వచ్చాడు. అద్దవరు దూరాన పోయే పిల్లగాడు ఎంత చూడ పిల్లను చూస్తే ఎట్లా ఉన్నది, బట్టలు మంచిగా లేవు కానీ పొల్లను చూస్తే పొడిచే పొద్దు వంకున్నది, ఆడపిల్ల వంకలేదు. అప్పటికైనా ఇప్పటికైనా మష్కవంత విన మాణిక్యం పడ్డా, మాణిక్యం విన మష్కవంత పడ్డా, మష్కవంత కళ మష్కవంతకే మాణిక్యం కళ మాణిక్యానికే. కడగలోని ముఖం కడిగిన శృంగారం కడగకున్న శృంగారమే. కడదప్పినోని ముఖం పొద్దుకేడు సార్ర కడిగినా అది ఉప్పు కాగితం పెట్టి రాకినా ఏం తెల్లగా అవుతుంది. అయితే నా అదేరా నాది నేను అనుకున్నా, ఎవరినంటే ఎవడంటాడు.
నీ లెక్క.
ఏమన్నట్టు ఏమనుకుంటారు?
అయితే మరి అప్పుడు ఆనాడు రామ ఆనాడు ఎంత చూడా పొల్లను చూసిన పిల్లగాడేమనుకున్నాడు, సుతిమతి లేని సుందరాంగి కోమలంగి, అటువంటి సుందరాంగి నా ఇంటి ముందంది నాదేమో జన్మము. కోరికతోటి కోమలంగిని లంగమాడిదాని, కోరికతోటి కోమలంగిని లంగమాడిదాని, దాని ముందడి పండు చక్కదానము
ముత్యాల పూలు
ముందడి పండు
చక్కదనము ముత్యాల పూలు
దాని కురుడు చూసిన గుంపు చింతలు మెండు తుమ్మెదాలు,
ఉప్పు చింతలో మెండ తొమ్మిదాలు
ధరణి దంతములు దాని మిత్రులు చక్కని చెక్కిల్లి, పిల్ల కాటిక కనులు కలవరేఖలు కాంతై కను బొమ్మలు,
దాని మెత్తల చక్కని చెక్కిళ్ళు కలువరేఖలు కాంతై కనుబొమ్మల్
పిల్ల నాలిక చూసిన బాలక తంబల పాకు రీతి గలది,
పాకు రీతి గలది
శని భుజములు చేసిన చెక్క బొమ్మ రీతి గుండె,
బొమ్మల రీతి గుండే
బొమ్మరీతి ఉండి
సాతి చూసిన చక్కదనం శనివర్ణ బొంగురాలు,
చక్కదనం శనివరుని బొంగురాలు
సాధు చూసిన సక్కదనం శనివర్ణ బొంగురాలు
కోర్రసింహమునందములు కోమలంగి నడుము,
అందమూలు కోమలంగి నడుము
కోరసింహుల మద్దములు కోమలంగి నడుము
పాదము కురుస హంసనడిక చిన్నారి బాలగలది,
చిన్నారి బాలగలది
పాదములు సహస్రాలు చిన్నారి బాలగలది
పిక్కలు చూస్తే ఆడపిల్ల ఈ పిల్లల రీతు,
పిల్లల గొయ్య రీతు
ఇక్కడ చూసిన ఆడపిల్ల పిల్లవయ్యరీతో
ఆడపిల్లగా మందపు తొడలు తెరని చమ్మమూలు,
సమ్మమూలు
ఆడపిల్లగా
ఏ తల్లి నిన్ను అన్నది నాగులదేవి.
నాగుల దేవి
ఆ పొల దగ్గరికి వచ్చానా? ఏ ఊరు ఏ పల్లె ఏ మానవుడైనా అడవిలో పడి ఉలపయ్యరాదు. పుట్ట మీద ఎందుకు పడ్డావనా, ఎందుకు ఎడతానంటే ఈ పుట్టల నా అన్న పామై చొచ్చిండు అన్నది. నీ అన్న పామెత్తయిండో అన్న ఎత్త చొచ్చిండో నాకు తెలియదు. పిల్లని గొప్పైన మాట మాట్లాడి మెప్పించి ఒప్పించిండు. పిల్లల్ని తీసుకున్నాడు. తన వచ్చేతో శివశంభుని గుడి గుడి కాడికి వచ్చేవారు గాంధర్వులు అగ్గమాడి, గాంధర్వులు అగ్గమాడి పొన్నాలు డొగులకు వచ్చిన్నాడు. అట్లా కొన్ని రోజులు గడవంగా ఏ మానవుడైనా సతిని ప్రోమించేది ఎందుకంటే సుత్తుల కొరకు. సుత్తులుగా అనేది ఎందుకంటే ముందు వచ్చే గతుల గురించి. సుత్తులు అనగా కొడుకులు బిడ్డలు అని అర్థం. గతులు అనగా మన కాలు మురిలు కట్టగాల వచ్చిన మన కొడుకుల బిడ్డల కంటే కమలం అన్నం పెట్టి కట్ట సుఖం మరుచుకునేటోళ్ళు కొడుకులు బిడ్డలు. మరి భార్య భర్తలు రతి ప్రేమలు ఎన్ని అన్నాడు. కొండ మీని దేవుడు కళ్ళవార చూసిండు. రూపవతికి ఒక్క కొడుకును ఓడి కట్టిండు. ఆనాడు వాళ్ళ గడి నాడు వాళ్ళ నీళ్లు గడి గడి గర్భం ఏర్పడి పొత్తుకు 9 గడి నిండెనా చక్కని కొడుకు పుట్టారా దేవో. అపరంగి దాచోళ్ళు కళ్ళ దూచిళ్ళు ఆనాడు ఆ తల్లి చేతి కింద 7 దాచోళ్ళు కళ్ళ దూచిళ్ళు ఆనాడు కడి గాలించి తల్లి చేతులు పెట్టంగా 21 రోజు నాడు ఆ తల్లి ఏమన్నది? ఆనాడు నా అన్న పామాయి పుట్టలు వచ్చిండు, నా భర్త శిలభూతి బారాదు, నా పేరు రూపావతి, ఆడు నా భర్త కలిసినట్టుండాలి, నా అన్న కలిసినట్టుండాలి. శిలాభూపతి రాజు కన్న కొడుకు అమ రాబు పాల రాజు రామ రామ అదే
పాలారాజు రామ రామ అమర గోపాలారాజు రామ రామ
తల్లి కొడుకు పేరు పెట్టి
శ్రీరాజు రామ రామ
ఆనాడు అమరా భూపాల రాజు అని పేరు పెట్టి అట్లా కొన్ని రోజులు రోజులు గడవా అయ్యో దేవుడా ఆట పెంచే కొడుకులు నోడ
నోట పెంచబడరా
కింద దించాకుంటారా
మన్న వంట కొడరా
సాది సంపాదించిన పెంచి పెద్ద చేస్తారు.
దయసరా.
రోజులు పోయి నెల్లు గడిచి నెల్లు పోయి ఏళ్ళు గడిచే దేవుడు రోజులు పోయి నెలలు గడిచి నెలలు పోయి ఏళ్ళు గడిచినాడు. పిల్లవాడిని తీసుకుపోయి బడిదోన చేయని చేయంగా అప్పటికైనా గోటికి మిస్సమంది నూటికి చెల్లని కొట్టే దాత పెరిగిండు. గోటికి మిలమిల మిస్సమచ్చి నూటికి చెల్లని కొట్టే దాత పెరిగినాడు.
రూపావతి ఒకనాడు దినమందు ఒక్క కొడుకు గల్వల నిలబడి సూచ్యుడు అలాలు తప్ప కొడుకుని చూసింది. అంత దూరం నుంచి బడి పోయి ఇంటికి వస్తాడు. అప్పటికైనా ఇప్పటికైనా అక్క చెల్లెళ్ళ కడుపులో పుట్టే పిల్లలు మేనమామల పోలికలు ఉంటారట. యాపల సాలు, టేకుల సాలు, నర్రెంగల సాలు, వాయిల సాలు, మేనమాల పోలికలు ఉంటారట అక్క చెల్లెళ్ళ కడుపులో పుట్టే పిల్లలు. రూపావతి వచ్చ కొడుకుని చూసింది ఆ తల్లి. ఆనాడు పామై పుట్టలు వచ్చిన అన్నది కచ్చింది. అయ్యా కొడుకు మోకాము తల్లి చూసినారు. అయ్యా రారోరి కన్న కొడుకా కోమారా, నిన్ను అన్నాని పిలువ అన్నా నా కొడుకు, నిన్ను కొడుకాని పిలువ అన్నా నాయ్యా, ఏడబోతీవి అన్నా నాయన్ను, అన్నా నీతో దొరకదాయే నాన్న.
నాయనా.
కొడుకు మీద వాడి కళ కన్నీరు తీస్తంటే ఏడ్చే తల్లి నోరు దాచాడు. ఆ కొడుకు ఏమన్నాడు, అవ్వా బాబుకి ఇట్లా నొచ్చినోట మాట ఎడమ చేత దెబ్బ కొట్టిండ, మరి ఇంటిలో ఎల్లి ఎల్లక లొల్లి గిట్ల పెట్టుకున్నారా, ఎందుకు ఎడతానమని.